ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to ManamTV. మనం ఉన్నది మన కోసం. సో అలహాబాద్ కోర్టు నిజంగా కీలక తీర్పునిచ్చింది. ఇప్పటికే చాలా విషయాల్లో అలహాబాద్ కోర్టు సెన్సేషనల్ తీర్పులు ఇస్తూ ఉంటుంది. బేసిక్గా ఈవెన్ సుప్రీంకోర్టుని కూడా కొన్ని కొన్నిసార్లు అఫెండ్ చేస్తూ ఉంటుంది. లైక్ హస్బెండ్ వైఫ్ కావచ్చు, ఇష్టం లేకుండా సెక్స్ చేయ చేయొద్దని, లైక్ ఇబ్బంది పెట్టకూడదని, ఇబ్బంది పెడితే వైఫ్కి డివోర్స్ తీసుకునే అవకాశం కూడా ఉందని, అండ్ ఒకవేళ పోలీస్ కేసులు ఇలాంటివి ఏం అక్కర్లేకుండా డైరెక్ట్గా డివోర్స్కి అప్లై చేయొచ్చని కూడా గతంలో అలహాబాద్ కోర్టు చెప్పింది. అండ్ లవర్స్ విషయంలో కూడా సో ఎయిటీన్ ప్లస్ వాళ్ళు నిజంగా మేజర్లు అయితే సో వాళ్ళు తీసుకునే డెసిషన్ కరెక్ట్గా ఉందని వాళ్ళు స్టాండ్ తీసుకు తీసుకుంటే వాళ్ళు ఫర్దర్గా ఎంతవరకైనా వెళ్ళొచ్చని ఇలాంటి గతంలో చాలా కోర్టు ఇచ్చింది. ఇప్పుడు ఇంకొక నెక్స్ట్ లెవెల్ ఒక తీర్పు ఏంటంటే, ఎప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక అన్నోన్ పర్సన్ ఉన్నారండి, ఒక మేలు ఫీమేల్ అనుకోండి. సో ఈ మేలు ఫీమేల్ ఆబ్వియస్లీ మేల్ ఏం చేస్తాడు, ఫీమేల్ మీద తన దార్కారితనాన్ని చూపించుకోవడం ప్రదర్శిస్తూ ప్రదర్శిస్తూ ఉంటాడు. దాని ఫలితంగానే ఈ లైంగిక వేధింపులు కావచ్చు, ఇలాంటి దాడులు రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నాయి. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక అబ్బాయి ఒక అమ్మాయి మీద కామ వాంఛతో తన వక్షోజాలను పట్టుకున్నా సరే, సో దాని మీద అది ఒక రేప్ కిందకి రాదట. ఓన్లీ కేవలం అతని కామ వాంఛ కోసం పట్టుకున్నాడు అన్నట్టుగా మాత్రమే అది ఒక పోర్ట్రే అవుతుంది తప్ప రేప్ కేసు పెట్టడానికో లేకపోతే ఇంకేమన్నా ఫర్దర్గా మూవ్ అవడానికి లీగల్గా ఆ అమ్మాయికి అనుమతి లేదట. మరి ఇదేం కోర్టు నాకు అర్థం కావట్లేదు. రీసెంట్గా ఒక వీడియో చూశాను నేను, అలహాబాద్ కోర్టు గురించి ఒక ఆర్టికల్ కూడా చూసా, ఒక వీడియో కూడా చూసా. సరే ఏంటి అసలు నిజమేనా అని చెప్పి క్రాస్ వచ్చేసాను అనమాట. దాని మీద ఆల్రెడీ సుప్రీంకోర్టు స్టే విధించింది. సో అంటే సుప్రీంకోర్టు స్టే విధించడానికి అలహాబాద్ కోర్టు ఏమి సొంత నిర్ణయం తీసుకోలేదు బేసిక్గా. సో వాదనలు విన్న తర్వాత కొన్ని కొన్ని తీర్పులు ఇస్తూ ఉంటుంది. లైక్ రీసెంట్గా తమిళనాడు కోర్టు కావచ్చు, మనం కొన్ని కొన్ని చూస్తూ ఉంటాం. ఇలాంటి నేపథ్యంలో ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ జరిగిన తర్వాత సో జడ్జి గారు తీర్పిచ్చే క్రమంలో దాదాపుగా two and half years proper విచారణ తర్వాత అలహాబాద్ కోర్టు ఏదైతే ఉందో, సో ఒకవేళ ఆ చున్నీ ఏదైతే లాగినా సరే మహిళల వక్షోజాలు పట్టుకున్న బహిరంగ ప్రదేశాల్లో ఎవరైతే అంటే అట్లీస్ట్ అన్నోన్ పర్సన్స్ ఉంటారు కదా, వాళ్ళు వచ్చి పట్టుకున్నా సరే ఏం కాదని అలహాబాద్ కోర్టు తీర్పిచ్చింది. నిజంగా మహిళా సంఘాలు దీని మీద ఫైర్ అవుతున్నాయి. అంటే ఇక ఇలాంటి తీర్పులు వస్తే ఇక అమ్మాయిలు రోడ్ల మీద తిరగాల్సిన అవసరం లేదు కదా. సో ప్రతి పురుషుడు వచ్చి ఆబ్వియస్లీ మహిళల్ని అంటే పిచ్చి పిచ్చిగా పట్టుకోవడం కావచ్చు, ఇలాంటివి చేస్తూ ఉంటారు కదా. ఇలాంటి కాంట్రవర్షియల్ తీర్పు ఎందుకు ఇచ్చిందని చెప్పి సరిగ్గా వన్ వీక్ బ్యాక్ సుప్రీంకోర్టులో కొన్ని పిటిషన్స్ వెళ్ళినాయి అనమాట. సుప్రీంకోర్టుకి వెళ్తే దాని మీద సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది, అలా ఎలా ఇస్తారని. అండ్ దాని తర్వాత కూడా ఇప్పుడు మళ్ళీ ఈ లాయర్లు తమ వాదనలు వినిపిస్తున్నారు. అలహాబాద్ కోర్టు తీర్పు గురించి ఇప్పటికే మహిళా సంఘాలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. ఒక బహిరంగ ప్రదేశంలో బస్ స్టాప్లోనో లేకపోతే ఇంకో చోటనో ఇంకో చోటనో ఇంకా ఆడవాళ్ళు తిరిగే ప్రదేశంలో, ఎందుకంటే మహిళా సాధికారత కోసం కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు సో బోర్డులు చేస్తున్నాయి. వాళ్ళని రాజకీయాల్లోకి రమ్మని కానీ, లేకపోతే మీరు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో మీరు ఉండాలి, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండాలి, గవర్నమెంట్ ఆఫీషియల్స్ లాగా మీరు ఉండాలి, ఐపీఎస్ ఐఏఎస్ ఇలాంటి కీలక పాత్రల్లో మహిళా సాధికారత పెరగాలని చెప్పి ఒక పక్క సెంట్రల్ గవర్నమెంట్ అండ్ బీజేపీ ప్రభుత్వం, గత కాంగ్రెస్ ప్రభుత్వాలు కావచ్చు చాలా గట్టిగా చెప్తున్నాయి. మరి ఇలాంటి నేపథ్యంలో కోర్టు యొక్క తీర్పులు నిజంగా గమనార్హం అని చెప్పాలి. అంటే ఫర్దర్గా వీటిని లైంగికంగా వేధించడం కావచ్చు, ఇలాంటివి ఎక్కువైపోతాయి బేసిక్గా. మరి దేనికి అలహాబాద్ కోర్టు ఇలాంటి ఒక వివాదాస్పదమైన తీర్పు ఇచ్చిందనేది ఎవరికి అర్థం కాని విషయం. నిజంగా దీనిపైన ఢిల్లీలో చాలా పెద్ద ఎత్తున నిరసనలు జరిగే అవకాశాలు కూడా లేకపోలేవు. సో అలహాబాద్ ఇచ్చిన అలహాబాద్ కోర్టు ఇచ్చిన ఈ వివాదాస్పద తీర్పు గురించి మీరేమనుకుంటున్నారో మస్ట్ కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి ManamTV.